ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలోని ఎంజీఆర్ సమావేశ మందిరంలో నిర్వహించిన నాలుగవ విడత వైఎస్ఆర్ చేయూత సంబరాల్లో నాలుగో విడతలో పదమూడు వందల నలభై ఆరు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల యాభై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల చెక్కును ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే మేకపాటి అందజేశారు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత సంబరాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అక్కా చెల్లెమ్మల ఆర్థిక సాధికారతే లక్ష్యంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అమలు చేస్తోందని, దీని ద్వారా అక్కా చెల్లెమ్మలు స్వయం ఉపాధి పొంది ఆర్థికంగా అభివృద్ధిలోకి వచ్చారని, స్వయం ఉపాధిలో మన రాష్ట్రం టాప్ ఫైవ్ లో ఉందని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా స్వయంగా ఏర్పాటు చేసుకున్న దుకాణాలను ఆయన పరిశీలించారు.
గారు, మన కమిషనర్ గారు అందరూ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బ్రోచర్ని.
ప్రతి వార్డులో ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తాం. ప్రతి ఎనిమిది వార్డులకి ఒక షాదీ మంజిల్ కానీ లేకపోతే కళ్యాణ మండపం కానీ తప్పకుండా చేపిస్తాం. అయ్యే కాకుండా మూడు రెండు వచ్చి మన హిందూ శ్మశానాలు ఇప్పుడుండే కండిషన్ కన్నా దాని దాని డిజైన్ కూడా అయిపోయింది, అది తప్పకుండా టేకప్ చేసుకుని అయిపిస్తాం. అదే కాకుండా ప్రతి ఒక్క మంచి పని మహిళలు జరిగింది కాబట్టి మన ముఖ్యమంత్రి గారు పిలిపించినట్టు మీరందరూ సైనికులుగా తయారవ్వాలి. మీ ఇంట్లోనే కాదు, పక్కిల్లే కాదు, పక్క వీధే కాదు, మొత్తం ఊరంతా తిరగాలి. ప్రతి ఒక్కరు తిరిగి ఏ ఒక్క ఓటు పక్కన పోకుండా అందరినీ ఓటింగ్ బూత్ దాకా తీసుకుపోయి మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి గారిగా చేయమని చెప్పి మీ అందరినీ కోరుతూ, మీ అందరినీ చూసి నిజంగా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఒక నెలలో ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి చేయాలి పని అంతా మీ చేతిలో ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఓటు, అన్ని ఓట్లు, ప్రతి ఒక్క మహిళా ఓట్లు మన ముఖ్యమంత్రి గారికి వేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.